హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేసేయండి అందరూ. లైక్ చేయండి. లైవ్ అయితే కట్ అయిపోయిందండి, సిగ్నల్ రావటం లేదన్నమాట. హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక లైక్ చేసి లైవ్ సపోర్ట్ చేయండి. ముగ్గురు అయితే లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు. ఒక లైక్ చేయండి, లైక్ సపోర్ట్ చేయండి.
హాయ్ అత్త. ఎవరండి మీరు హాయ్ అత్త అంటున్నారు? అత్తనా? ఎవరో కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఒక లైక్ చేయండి, లైక్ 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 ఇవ్వండి. అత్త అంటున్నారు, ఎవరండి? అత్త అనండి, అమ్మ అనండి, అక్క అనండి, చెల్లెలు అనండి. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? ముందుగా అయితే ఒక లైక్ చేయండి, లైవ్ సపోర్ట్ చేయండి. 8 మంది లైవ్లో ఉన్నారు. హాయ్ హాయ్ అండి, మీకు నా హాయ్. ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి సిస్టర్ బ్రదర్స్. ఇంగ్లీష్లో కామెంట్ పెడుతున్నారు, నాకైతే తెలియదండి. మీరు ఎక్కడ ఉంటారు? నేను కువైట్లో ఉంటానండి. నేనైతే కువైట్లో ఉంటాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. తెలుగులో కామెంట్ పెట్టండి, నాకు ఇంగ్లీష్ రాదు. హాయ్ హాయ్ అండి, మీకు నా హాయ్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి సిస్టర్ బ్రదర్స్. ముందుగా అయితే ఒక లైక్ చేయండి, లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. మీకు నా హాయ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు లైవ్ చేస్తున్నారా? లైవే కాదండి చేసేది నేను. జోర్దన్లో ఉంటున్నాను. హాయ్ అండి అందరికీ హాయ్. జోర్దన్లో ఉంటావా సిస్టర్ బ్రదర్స్? అందరూ ఒక లైక్ ఇచ్చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి సిస్టర్ బ్రదర్. ఆనా ఏంటినా? బయటికి నేను ఆమె ఏనా? ముసలోనికి జ్వరం.
జ్వరం.
బాగలేదేమో పొద్దున.
పొద్దున హుషారు లేచినాడు.
7 గంటలకు టిఫిన్ చేసినాడు, పనుకున్నాడు. 3 గంటలకు లేచినాడు.
ఏమంత కర్మ, ఏం పిల్లలు లేపి ఎంత లేస్తారు?
పిల్లలను ముసలోడు ఎందుకు లేపినా?
మనం లేచినాడు ముసలోడు, బయటకు వచ్చినాడు.
లేచినాడా? మేము లేచినాక వాళ్ళు లేపి టిఫిన్ తిన్నాక లేచినాడు.
ఈ వయసులో ఎందుకు అంత ఈ వయసులో అన్ని టెన్షన్ అన్ని?
డబ్బున్న వాళ్ళకి టెన్షన్, డబ్బులు లేని వాళ్ళకి టెన్షన్.
ఏం కోట్లు వస్తున్నాయి కదా.
కోట్లు డబ్బులు వచ్చానా టెన్షన్. మనమే మేలు ఉండే ప్రశాంతంగా అన్నా ఉంటాం, ఏదో కారం సంగటి తిని.
నా నెలకు కోటి రూపాయలు సంపాదిస్తాడు. 5 నెలలకు కోటి రూపాయలు సంపాదిస్తాడు ముసలోడు. సంవత్సరానికి 3 కోట్లు.
కోట్లు కోట్లు. మనకు ఒక కోటి ఇచ్చింది బాగుపడిపోము, ఇంటికాడ ఇల్లు కట్టుకోము. హాయ్ హాయ్ అక్క, హాయ్ అండి. మీకు నా హాయ్. ఎలా ఉన్నారు?
ఎందుకు గవర్నమెంట్ రిపేర్ చేసుకురామని.
బాగున్నారా? ఎన్నా?
గవర్నమెంట్ ఏమైనా చెడిపోయిందంట కదా.
గవ్వ మిషన్ ఒకటి ఒకటి అదే హరీస్ చేస్తాంటే అది ఒకటి. పిలిచాలన్నా?
చల్లే చేస్తుంది. కూరగాయలు అయిపోయినాయి కదా.
మనం మాట్లాడుకునేది వినపడి మీకు కోట్లు ఇచ్చలే చేస్తావంట. బహ్రెయిన్కి ఎవరైనా ఉంటే చెప్పండి అక్క. బహ్రెయిన్లో మా ఫ్రెండ్ ఉంది ఒక అక్క, ఇద్దరు ముగ్గురు ఉండారు బహ్రెయిన్, మా ఇంటి పక్క అక్కలు. తెలిస్తే చెప్తాలే అక్క, ఎవరన్నా వస్తే.
నీ కోటి రూపాయలు. ఎలా ఉన్నారు మీరు? కువైట్లో ఉన్నారా? బహ్రెయిన్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, వీసాలు ఉన్నాయి. ఓకే సిస్టర్, చెప్తే చెప్తాను ఎవరన్నా అడిగితే. నిజమే కదా మరి.
బాబా.
పిలిచాలన్నా.
నేనేం.
మనం మాట్లాడుకునేది కోట్లు పోయి.
మళ్ళీ ఇది ఇరగొట్టినారు ఏమంటుంది?
ముసలామె ఇరగ్గొట్టిందినా.
రోజు ఒకటి ఇరగొడతాను.
రోజు ఆ సైడ్ మన ఇరగ్గొట్టింది, ఈ సైడ్ ఇరగ్గొట్టి నీళ్ళలో వేసింది. అది కడగల నేను.
మీరు.
ఇది నా బండ ఈడ తెచ్చేసింది. ఆమె చేతులు గమ్మున ఉండనే ఉండవు.
వాడు
మధ్యాహ్నం ఒక అట్ట వంట పని చేసుకొని అటు పోయి అలాగ వచ్చేస్తుంది. ఇంకా వంట రూమ్లోకి మొత్తం పెరుగుతూనే ఉంటుంది. ఇంకా ఇంగ్లీష్లో కామెంట్ చేస్తున్నారు. తెలుగులో చేయండి సిస్టర్, బ్రదర్, ఇంగ్లీష్ మనకు రాదు, తెలుగే అడిగడికి. అందరూ ఒక లైక్ ఇచ్చేయండి. హాయ్ హాయ్ అండి మేఘన హాయ్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. లైక్ లైక్ బ్రదర్ సిస్టర్ ఎవరు లైక్ ఇచ్చేయండి. మీకు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.
హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరూ కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక లైక్ చేయండి, లైక్ ఇవ్వండి. హలో, ఏంది బిల్డింగ్ అంగడి నువ్వు అడిగింది? పొద్దున్న పెద్దోడు బర్త్డే తలకాయ తినేస్తున్నా సార్. నేనే లేడు.
బాబా.
شوف هذا الحين جديد، هذا وايد هو موجود. أنا أقول له روح طالع بيت ثاني، هو يروح بيت ثاني، ما في مشكلة. اي هذا مشكلة فيه. أنا هذا في الحين هذا هو اللي يدفع 300 جديد. الحين أنا يقول له يجيب نفر يصلح، اللي يجيب نفر 12 دينار، أنا يطلع 12 دينار، مرة ثانية خراب أنا ما يدفع فلوس. أنت تجيب نفر 7 دينار 8 دينار علشان فلوس ما أنت يصير في 4 دينار، يقدر أنا يعطيك أنت 4 دينار أنت يدفع عليها. تمام؟ قلت له بس شوف لما انت يجيب نفر خلي السعر نازل شوية، بعدين قول له لما يصلح قول له شنو المشكلة؟ وين في مشكلة؟ هني مشكلة نكسر نسوي باي. هني مشكلة نكسر نسوي باي.
أنا كلمت room number 1.
إيه.
وقول بيت هذا في طابق قدام بيت في غرفة عشان ماي هذا يجي فوق ماي هو يجي
لا لا لا.
بقول كذي.
لا هذا هذا يجي بيت هذا من هناك ما يعرف. هو مو كذي، وأروح مال هو داخل الأرض لهني رجال رجال لهني كذي، وبعدين يطلع من هناك level مال house مال هو same same level مال house مال أنا.